అందరికీ హాయ్ అండి, నేను మీ Rajesh Jakka. Welcome back to our YouTube channel, Facebook and Instagram. అయితే పోయిన వీడియోలో మనం హంపీకి సంబంధించిన మొదటి వీడియో నేను బడవి శివలింగం అట్లాగే యోగ నరసింహస్వామి ఆ రెండింటికి సంబంధించినటువంటి చరిత్ర అయితే చెప్పాను. ఇప్పుడు మనం చూస్తున్నాము శ్రీకృష్ణదేవరాయలు కట్టినటువంటి శ్రీకృష్ణ దేవాలయం. ఈ దేవాలయం సంబంధించినటువంటి చరిత్ర ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చాలా బాగా నిర్మాణం చేశారు. ఇప్పుడు మనం చూసినటువంటి ఈ పైన అయితే ఈ దేవాలయం మొత్తం కొంతవరకు ధ్వంసం అయిపోయింది. ఈ అలియ రామరాయల్ని చంపేసిన తర్వాత Vijayanagara సామ్రాజ్యం పతనమైన తర్వాత నేను ఆల్రెడీ చెప్పాను, 6 నెలలు ఈ హంపీని దోచుకోవడం జరిగింది. అట్లాగే ఇప్పుడు నేను ఈ గుడికి సంబంధించినటువంటి ఈ చరిత్ర మొత్తం నేను మీకు చెప్తాను. ఈ కట్టడాలన్నీ కూడా మనం చూడొచ్చు.
మనం ఇక్కడ ఉన్నటువంటి కట్టడాన్ని మనం గమనిస్తే ఏ టెక్నాలజీ లేనటువంటి కాలం వచ్చిన భక్తులు ఉండడానికి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏరియా. టెంపుల్ అయితే మటుకు చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఖచ్చితంగా ఎవరైనా హంపి చూడుకోన్న వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా హంపిని చూడండి. ఇక్కడ మనం చూడొచ్చండి, ఇదైతే ఒక రాయితో చేసినటువంటి తొట్టి మనం చూడొచ్చు. రాయితో ఇలా తొట్టి తయారు చేయాలంటే ఎంత టాలెంట్ ఉండాలో చూడండి ఒకసారి. ఓకే అండి, మనం ఒకసారి ఇట్లాగా ఆ గుడి వెనకాల నుంచి ఒకసారి ప్రదక్షిణ పరంగా ఒకసారి వెళ్ళి మనం గుళ్ళోకి అయితే వెళ్దాము. ఈ టెంపుల్కి సంబంధించిన పరివార దేవతలు చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, చూద్దాం ఒకసారి మనం.
బేసిక్గా మనం పురాతనమైనటువంటి దేవాలయాలు ఎక్కడికి వెళ్ళినా పాడుపడిపోయిన దేవాలయాలు ఇట్లాగనే మనకి దర్శనమిస్తాయి. ఎందుకంటే తల్లికోట యుద్ధం తర్వాత ఇవన్నీ కూడా చాలా విధ్వంసంగా ధ్వంసం చేయబడ్డాయి.
ఓకే అండి, మనం ఈ కృష్ణ దేవాలయం గురించి మనం మాట్లాడుకుంటే అండి, చాలా ప్రాచీనమైనటువంటి చరిత్ర ఈ ప్రదేశానికి ఉంది. హేమకూటము, కమలాపురము అని పిలుస్తారు. పురాణాల్లో మనం వినుంటాము, చదువుకొని ఉంటాము. అట్లాగే త్రేతాయుగంలో వాలి పరిపాలన చేసినటువంటి కిష్కింద కూడా ఈ దగ్గరలోని ఏరియాలనే చెప్తారు. చాలా ప్రాచీనమైనటువంటిది, చాలా విశిష్టమైనటువంటిది ఈ ప్రదేశం. అట్లాగే మనం ఈ దేవాలయం గురించి మాట్లాడుకుంటే అండి, ఈ దేవాలయం గోపురం 320 అడుగుల ఎత్తు, 200 అడుగుల వెడల్పు ప్రధాన గోపురం ఉంటుంది. ఈ చాలా విశాలమైనటువంటి ప్రాంగణంలో ఈ దేవాలయం అనేది శ్రీ కృష్ణదేవరాయలు నిర్మించడం జరిగింది. అయితే 1513లో గజపతి అనే అతనితోని అతన్ని యుద్ధంలో ఓడించినటువంటి గుర్తుగా ఉండాలని చెప్పేసి బాలకృష్ణుణ్ణి ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి ఉదయగిరి నుంచి బాలకృష్ణుని విగ్రహాన్ని తెప్పించి ఈ దేవాలయాన్ని నిర్మాణం చేసి అన్నీ కూడా మనం గమనిస్తే ఈ గర్భగోపురానికి సంబంధించినటువంటి చిన్న చిన్న విగ్రహాలు మనం చూస్తే గనక అన్ని శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి పురాణంలో, భాగవతంలో ఉన్నటువంటి మొత్తం చరిత్రాత్మక మొత్తం పురాణం సంబంధించిన శిల్పకళ నైపుణ్యం అంతా కూడా మనకి కనపడుతుంది కృష్ణుడికి సంబంధించింది. 1513వ శతాబ్దంలో ఈ దేవాలయం అనేది శ్రీకృష్ణదేవరాయలు నిర్మాణం చేయించడం జరిగిందండి. మనం ఎక్కడైనా సరే భారతదేశంలో శ్రీకృష్ణదేవరాయలు నిర్మాణం చేయించినటువంటి దేవాలయాలకి చాలా ప్రత్యేకత అనేది మనం గమనించవచ్చు. ఆయన కృష్ణుడికి భక్తుడు అవడం వల్ల చాలా దేవాలయాలు, శివాలయాలు నిర్మించాడు. కృష్ణ దేవాలయాలు, రామాలయాలు, చాలా దేవాలయాలు అయితే నిర్మించాడండి. అందుకనే మనం కృష్ణదేవరాయల్ని మనం తలుచుకుంటాము ఇప్పటికీ కూడా.
ఇక్కడ వచ్చేసి శివాలయం అండి. శివలింగం అయితే లేదు, ఆ లింగం ప్లేస్లో ఒక చిన్న రాయి అయితే పెట్టారు.
ఒక పెద్ద మాట ఒకటి చెప్పాలంటే అండి, జాగ్రత్తగా వినండి. మన పురాతనమైనటువంటి మన వేదాల్లో ఉన్నటువంటి మనం ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అని చెప్పేసి వేదాల్లో ప్రతిదీ రాసుంది. దాన్ని మనుషులకు చెప్తే మర్చిపోతాము, లేకపోతే రాను రాను చదువు ఉంటుందో లేదో అని చెప్పేసి శిల్పాల రూపంలో ఇట్లాంటి స్తంభాలన్నిటికీ కూడా చెక్కించి ఉంచారు. ఎప్పుడైతే ఈ తిరుగుబాటు సనాతన ధర్మం మీద ఎప్పుడైతే తిరుగుబాటు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఎవరైతే మన సనాతన ధర్మానికి సంబంధించిన దేవాలయాలు లాగేసుకోవడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో వాళ్ళు మన పూర్వ వైభవం మనకి తెలియకూడదని చెప్పేసి మనం చాలా దేవాలయాల్లో మనం గమనించినట్లయితే స్తంభాలకు ఉన్నటువంటి విగ్రహాలు కానీ ప్రతిదీ కూడా అక్షరాస్యత మనకు లేకుండా చేయాలని మొత్తం అంతా కూడా ధ్వంసం చేయడం జరిగింది. అవన్నీ కూడా మనం ప్రతి దేవాలయంలోనూ మనం చూడొచ్చు. ఇంకా తల్లికోట యుద్ధం తర్వాత దేవాలయాలు చాలా దారుణ స్థితిలో ఉండిపోయాయి. హంపిని చూస్తే ప్రతి ఒక్కరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటారు. సనాతన ధర్మం గురించి తెలిసిన వ్యక్తులు మనం ఇక్కడ చూడొచ్చండి. శాసనం, దేవాలయానికి సంబంధించిన శాసనం ఇది. కర్ణాటకలో రాసి ఉంటుంది. మీరు చదువుకోవచ్చు, లేదా ఫోటోని కొంచెం దూరం చేసి గూగుల్ ఫొటోస్లో నుంచి దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్, హిందీలో, ఇంగ్లీష్లో, అన్ని భాషల్లో కూడా ట్రాన్స్లేట్ చేసుకొని చదువుకోవచ్చు. ఇది పాస్ చేసుకొని చూడండి. నా ప్రయత్నం ఎప్పుడు కూడా అండి ఏదో చూపించాం అని కాదు, మనం చూపించిన దానికి చూసిన దానికి మీరు కొంత టైంని కేటాయించి నా వీడియోకి వెచ్చించినందుకు మీకు కొంత సబ్జెక్ట్ని, నాలెడ్జ్ని అయితే నేను ఖచ్చితంగా ఇస్తాను. ఏదో చూపించడం కాకుండా ఆ దేవాలయానికి సంబంధించిన చరిత్ర పూర్తిగా నేను దాన్ని తెలుసుకొని మీకు నేను ఖచ్చితంగా నిజాన్నే నేను మీకు చెప్తున్నానని చెప్పేసి మీరు గ్రహించగలరు.
ఓకే అండి, కృష్ణుడి దేవాలయం అయితే మనం చూసాము. ఇక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి.
మేలు చెప్పచ్చు.
ఓకే అండి, మనకి Vijayanagara సామ్రాజ్య రాజముద్ర అనేది మనం ఇక్కడ చూడొచ్చు. సూర్యుడు అట్లాగే చంద్రుడు, సూర్యుడు చంద్రుడు ఉండి ఒక పంది ఉండి ఒక కత్తి ఉంటుంది Vijayanagara సామ్రాజ్యానికి ఒక సింబల్. అట్లాగే ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి నామాలు, ఇక్కడ చక్రాలు నామాలు చూడొచ్చు. అట్లాగే సేమ్ ఇక్కడ పైన అయితే మనం ఇక్కడ ఈ రంధ్రాలు మనం గమనిస్తే ఈ రంధ్రాల్లో మేబీ మరి కృష్ణుడు దాని విగ్రహాలు ఉండేవా లేకపోతే ఇవే అక్కడ పెట్టున్నావా మనమైతే గమనించలేము. ఓకే అండి, ఇక్కడ నుండి మనం విరూపాక్ష దేవాలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. విరూపాక్ష టెంపుల్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ తల్లికోట యుద్ధం టైంలో మొత్తం అంతా కూడా ఆక్రమించినప్పుడు దీన్ని ధ్వంసం చేయాలని చూసినప్పుడు అన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా చిన్న చిన్నవన్నీ విరగొట్టడం పగలగొట్టడం జరిగింది. ఓకే అండి, మనమైతే ఇప్పుడు చండికేశ్వర టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు చండికేశ్వర టెంపుల్ కూడా ఒకసారి మనం చూద్దాము. టెంపుల్ లోపలికి అయితే మనం ఎంటర్ అయ్యామండి. ఒకప్పుడు ఎంతో వైభవంగా జరిగినటువంటి చండికేశ్వర ఆలయం ఇప్పుడు మనం జస్ట్ టూరిజం ప్లేస్ అయిపోయింది అనమాట. ఓం నమః శివాయ. మనం చూడొచ్చండి, కేవలం ఒక చిన్న నందీశ్వరుడు విగ్రహం అది కూడా విరక్కొట్టబడి ఉంది. శివలింగం అయితే లేదు, పానవట్టం అయితే అలాగే ఉంది. ఇలాంటి పెద్ద పెద్ద దేవాలయాలు హంపీలో చాలా ఉన్నాయండి. మొత్తం అన్నీ కూడా పూజలు లేకుండా అలాగా ఉండిపోయి ఉన్నాయి. శివలింగం అయితే లేదండి, ఓన్లీ పానవట్టం మాత్రం అలాగే ఉండిపోయింది.
నిజానికి మనం చాలా చోట్ల దేవాలయాలు నిర్మాణం చేస్తూ ఉంటారు. ఇట్లాంటి పురాతనమైనటువంటి దేవాలయాలు ఉన్న ప్రదేశం, ఆ ఊరు అక్కడ ఎక్కడైతే దగ్గరలో ఒక 10-20 కిలోమీటర్ దూరంలో ఉన్నా సరే చందాలేసి కొత్త దేవాలయాన్ని నిర్మించడం కంటే ఇట్లాంటి దేవాలయాల్ని మనం కాపాడుకుంటే చాలా మంచిదని నా ఉద్దేశం. వందల సంవత్సరాల నాటి చండికేశ్వర ఆలయం చెక్కు చెదరలేదు.
ఆ పక్క అమ్మవారు వచ్చింది.
ఇది మనం గోడ గమనించండి. మరి ఇది ఎందుకు సపోర్ట్గా ఉండాలని ఇలా కట్టారా ఏంటి అనేది అర్థం అవ్వట్లేదు. అంటే క్రాస్గా కట్టారు. అయితే ఇక్కడ తాళాలు వేయబడి ఉంది అనమాట. ఇక్కడ ఒకసారి చూద్దాం మనం. మొత్తం అన్ని కూడా ఇక్కడ అమ్మవారికి తాళాలు ముక్కొని తాళాలు వేస్తారేమో మరి.
అలా లేకపోతే కొంచెం.
తాళాలు పించుదులు అన్నీ వేసారు.
ఆ.
ఓకే అండి, శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారు ఇక్కడ.
ఆహా.
విరూపాక్ష దేవాలయం యొక్క వైభవం చూద్దాం పదండి.